మహిళపై అసభ్యంగా ప్రవర్తించిన ఆర్ఎంపీ డాక్టర్ సమీర్ను అరెస్ట్ చేయాలని నిరసన వ్యక్తం చేశారు. మహిళపై అసభ్యంగా ప్రవర్తించి అనుచిత వ్యాఖ్యలు చేసిన new life hospital R M P doctor సమీర్ను arrest చేయాలని, అలాగే హాస్పిటల్ను సీజ్ చేయాలని హాస్పిటల్ ముందు నిరసన తెలిపిన ప్రజా సంఘాల నాయకులు, బాధితురాలు కుటుంబ సభ్యులు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో న్యూ లైఫ్ హాస్పిటల్లో తనకు ఆరోగ్యం బాగోలేదని ఆర్ఎంపీ సమీర్తో వైద్యం చేయించుకోవడానికి తల్లితో వచ్చిన బాధిత మహిళపై ఆర్ఎంపీ సమీర్ అసభ్యంగా ప్రవర్తిస్తూ అనుచిత పదజాలం వాడాడని బాధిత మహిళ తన కుటుంబ సభ్యులతో కలిసి నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అనంతరం బాధిత మహిళకు మద్దతు తెలుపుతూ నాగర్ కర్నూలులో ప్రజా సంఘాల నాయకులు, బాధితురాలి కుటుంబ సభ్యులు న్యూ లైఫ్ హాస్పిటల్ ముందు నిరసన కార్యక్రమం చేపట్టి దీనికి కారణమైన ఆర్ఎంపీ సమీర్ను అరెస్ట్ చేయాలని, అలాగే న్యూ లైఫ్ హాస్పిటల్ను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇదే విషయంపై సీఐ కనకయ్య మాట్లాడుతూ మహిళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆర్ఎంపీ డాక్టర్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశామని, తను ఎక్కడున్నా అరెస్ట్ చేసి బాధితురాలకు న్యాయం జరిగేలా చేస్తానని చెప్పారు. ప్రజా సంఘాల నాయకులు సీజ్ చేసే వరకు తమ నిరసనని కొనసాగిస్తామని తెలపడంతో అదే సమయానికి జిల్లా వైద్యాధికారులు ఎవరూ అందుబాటులో లేకపోవడంతో వైద్యాధికారులు ఎంక్వైరీ చేసే వరకు హాస్పిటల్ను మూసివేస్తామని సీఐ కనకయ్య తెలుపుతూ న్యూ ఇయర్ హాస్పిటల్ను మూసివేసి వెళ్లిపోయారు.
ఏయ్, నువ్వు మధ్యలో నువ్వు మాట్లాడకు. ఏయ్, నువ్వు మాట్లాడకు మధ్యలో. నువ్వు ఎందుకు వచ్చినావు పీకానికి? నువ్వు మాట్లాడకు. ఈడ ఈడ కూర్చోబెట్టరా, ఈడ కూర్చోబెడతారా? రా, ఇడికి రా, ఇడికి రా, ఇడికి వచ్చి మాట్లాడదురా.
వెంటనే డాక్టర్ వెంటనే.
వెంటనే నకిలీ ఆర్ఎంపీ డాక్టర్లు వెంటనే, నకిలీ ఆర్ఎంపీ డాక్టర్లు వెంటనే, నకిలీ ఆర్ఎంపీ డాక్టర్లు వెంటనే, నకిలీ ఆర్ఎంపీ డాక్టర్లు వెంటనే, నకిలీ ఆర్ఎంపీ డాక్టర్లు వెంటనే. డిఎంహెచ్ఓ, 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 డిఎంహెచ్ఓ బాధితులకు వెంటనే, బాధితులకు వెంటనే.
డాక్టర్ షమీని వెంటనే, హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, మహిళలపై లైంగిక దాడులను వెంటనే, మహిళలపై జరిగే లైంగిక దాడులు వెంటనే, హాస్పిటల్ వెంటనే, నకిలీ డాక్టర్ షమీని వెంటనే.
కలెక్టర్.
హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, మహిళలపై లైంగిక దాడులను వెంటనే, మహిళలపై జరిగే లైంగిక దాడులు వెంటనే.
నకిలీ సెమీ డాక్టర్ వెంటనే, నకిలీ సెమీ డాక్టర్ వెంటనే.
హే ప్రభు, బ్రదర్ దగ్గరకు ఇన్పర్ ఓకే మీరు.
అరెస్ట్ చేయండి, ఎంబడే వెళ్ళిపోతాం మేము. సమీ డాక్టర్ వెంటనే, సమీ డాక్టర్ వెంటనే, మహిళలపై లైంగిక దాడులను, మహిళలపై లైంగిక దాడులను, మహిళలపై లైంగిక దాడులను, నకిలీ డాక్టర్ వెంటనే, నకిలీ డాక్టర్ సమీర్ వెంటనే, నకిలీ డాక్టర్ సమీర్ వెంటనే, నకిలీ డాక్టర్ సమీర్ వెంటనే, హాస్పిటల్ వెంటనే, హాస్పిటల్ వెంటనే. ప్రాణాలతో చెలగాటమా? ప్రాణాలతో చెలగాటమా? ప్రాణాలతో చెలగాటమా? ప్రాణాలతో చెలగాటమా?
సోషల్ మీడియాలో పోస్ట్
చేస్తే.
ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరు ఇప్పటికే లేట్ అయింది. మహిళలపైన చాలా అన్యాయాలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, లైంగిక దాడులు. ఎట్టి పరిస్థితుల్లో ఆయనను అరెస్ట్ చేసే వరకు మొన్న కూడా చూసినాం. ప్రతి హాస్పిటల్లో ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మా ప్రాణాలకు, మహిళలకు రక్షణ లేకుండా అయిపోయింది.
అన్న నువ్వు కిరాణా మేము ఇస్తాం కదా.
వన్ డే అయిపోతుంది ఇప్పటికి.
Lucky sir, lucky sir.
మేము అవసరం అయితే మీరు ఎంతసేపు కావాలో చెప్పండి, మేము కాదు మేడం, ఈయన ఇది ఒకటే కాదు.
మేనేజ్మెంట్ ఇందాక ఎవరైతే ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారో వాళ్ళ దగ్గర మాట్లాడి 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 అదో ఆయననే ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు, పిలిపిస్తారు ఆయన. మేము చెప్పడం కాదు, మేము అక్కడనే కూర్చుంటాము. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేయము, మేము సైలెంట్ గా లైన్ గా ఉంటాము. ఆయన ఇమీడియట్ గా అరెస్ట్ చేస్తాం.
సార్, అట్లనే సార్, అట్లనే సార్.
మమ్మల్ని ఒప్పుకున్నారు సార్. మార్నింగ్ నిన్న నుండి ఇష్యూ అయితే కంప్లైంట్ మీ దగ్గరికి ఇప్పుడు వచ్చింది. ప్రజా సంఘాలు కూడా స్పందించాలి కదా సార్. ఇప్పటి వరకు కూడా డిలే అవుతుంది సార్.
ఎప్పుడు ఫేమస్.
మేము అవసరం అయితే మీరు ఎంతసేపు కావాలో చెప్పండి, మేము కాదు మేడం, ఈయన ఇది ఒకటే కాదు.
మేనేజ్మెంట్ ఇందాక ఎవరైతే ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారో వాళ్ళ దగ్గర మాట్లాడి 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 అదో ఆయననే ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు, పిలిపిస్తారు ఆయన. మేము చెప్పడం కాదు, మేము అక్కడనే కూర్చుంటాము. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం చేయము, మేము సైలెంట్ గా లైన్ గా ఉంటాము. ఆయన ఇమీడియట్ గా అరెస్ట్ చేస్తాం.
సార్, అట్లనే సార్, అట్లనే సార్.
మమ్మల్ని ఒప్పుకున్నారు సార్. మార్నింగ్ నిన్న నుండి ఇష్యూ అయితే కంప్లైంట్ మీ దగ్గరికి ఇప్పుడు వచ్చింది. ప్రజా సంఘాలు కూడా స్పందించాలి కదా సార్. ఇప్పటి వరకు కూడా డిలే అవుతుంది సార్.
రావాలి డిఎంఎన్హెచ్ఓ వెంటనే, అరెస్ట్ చేయాలి సమీర్ వెంటనే. లైంగిక దాడులకు పాల్పడుతున్న సమీర్ వెంటనే.
లైంగిక దాడులకు పాల్పడుతున్న సమీర్ను వెంటనే, లైంగిక దాడులకు పాల్పడుతున్న సమీర్ను వెంటనే, ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న సమీర్ను వెంటనే, నకిలీ లైసెన్సులతో హాస్పిటల్ నడుపుతున్న సమీర్ను వెంటనే అరెస్ట్ చేయాలి. సమీర్ను వెంటనే అరెస్ట్ చేయాలి. సమీర్ను వెంటనే.
ఇబ్బంది కాకుండా కూర్చున్నాం సార్ మేము. సార్, ఇక్కడ ప్రజా జీవనానికి ఇబ్బంది కాకుండానే మేము దూరం కూర్చున్నాం. మీరు చెప్పినందుకే ఇక్కడికి వచ్చినాం. ఏ మాత్రం ఎవరికి లేదు.
బోర్డు పెట్టుకున్నాడు డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్ అని బోర్డు పెట్టుకున్న ఆయన రిపోర్టర్గా రాజకీయంగా ఎన్ని విధాలు ఇబ్బంది పెడుతుంది కాబట్టి వెంటనే ఆయన అరెస్ట్ చేసేంత వరకు స్పందించండి సార్.
అంటుంది ఆ పాప. మేము ఏం చేయాలి? ఆ పాపకి ఏం న్యాయం చేస్తారో చేయాలి. కలెక్టర్ అరెస్ట్ చేయాలి, ఎంబడే మూసేయాలి, సీజ్ చేయాలి హాస్పిటల్ ఎంబడే హాస్పిటల్. ఆర్ఎంపీ డాక్టర్
డాక్టర్ కాదు, ఆర్ఎంపీ అంటే ఓన్లీ ప్రాక్టీసర్ ప్రాక్టీసర్.
ఆర్ఎంపీ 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 సమీర్ను చేయాలి, ఎంబడే మూసేయాలని మాకు ఆ అమ్మాయికి న్యాయం చేయాలి.
జ్వరం వచ్చిందని వస్తే, జ్వరం వచ్చిందని వస్తే ఆయన పర్సనల్ విషయాలు ఎందుకు అడుగుతాడు?
ఆ అమ్మాయికి మళ్ళీ రిటర్న్ క్షమాపణ చెప్పాలి.
జ్వరం వచ్చిందని అడిగి వచ్చిన వ్యక్తికి వైద్యం చేసి.
ఇంతమందిలో కూడా ఆ అమ్మాయిని క్షమాపణ కల్పించాలి. మహిళలకు చాలా అన్యాయం జరిగింది. ఇప్పటికే ఇప్పటి ఇంతకు ముందుకే పోలీస్ స్టేషన్ ఉన్నది కాబట్టి మహిళలకు చాలా అన్యాయ భయంకరంగా ఘోరం. మన రెడ్డి మా రెడ్డిలలో అంటేనే ఇంకా చిలకగా చూస్తుండ్రు చాలా. ఆ పాప వచ్చిన వెంబడే ఆయన ఏం పిలిచిండ్రు, హాస్పిటల్ జ్వరం వచ్చిందని వస్తే పాపను రూమ్ లోకి తీసుకుపోయి పండబెట్టి అవన్నీ చెకప్ చేసి నీకు పిల్లలు గారు అవన్నీ అని మొత్తం ఆ పాపను బెదిరించి వాళ్ళ అమ్మని బెదిరించి ఇవన్నీ ఘోరంగా ఘోరంగా పరిష్కారాలు చేసిండు. ఎంబడే వాళ్ళ బావగారికి ఫోన్ చేస్తే చెయ్యకండి అమ్మా సారీ అని చెప్పిండు. సారీ అంటే ఎట్లా సార్, నేను చదువుకున్న అమ్మాయిని, నాకు అన్ని తెలుసు అన్ని విధాలుగా అంటే ఎంబడే పారిపోయిండు. మళ్ళీ వాళ్ళు వచ్చే వరకు కూడా ఆ డాక్టర్ లేడు, ఎవరు లేరు. ఆ పాపకి ఏందో పరిష్కారం కావాలి ఇప్పుడు. ఆ పాపకి ఏం తెలియని పాప వస్తే కూడా అసలు ఈ టీవీ వాళ్ళ కూడా ఆ టీవీ వాళ్ళు కూడా అట్లనే ఆ పాప కనీసం చిన్న కదా, ఆమె ఎంత ఇప్పుడు హింసపరుస్తుంది ఆ పాపని. మేము ఏం చెప్పాలి సమాధానం? నేను ముందుకు రానని చెప్తుంది ఆ పాప. వాళ్ళ భర్త ఏమనుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ ఏమనుకుంటారు అని.
జరిగిన లైఫ్ హాస్పిటల్ కాడ జరిగిన విషయము ఏదన్నా జరిగింది, సమీర్ ఏదన్నా చేసిందంటే తక్షణం ఈ హాస్పిటల్కు బంద్ చేయాలి.
అదేవిధంగా కొన్ని ఆర్ఎంపీ డాక్టర్లు ఇక్కడ ఒకటే కాదు, నాగర్ కర్నూలులో చాలా ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు. లైసెన్స్ ఉన్న హోల్డర్సే హాస్పిటల్ నడపాలి. లేని ఎడల అన్ని గవర్నమెంట్ దీనికి తక్షణమే బంద్ చేసి సరైన న్యాయం చేయాలి. ఎవరైనా అమ్మాయి, మా యొక్క చెల్లెలు కూడా అది ఆమె కూడా ఆ విధంగా చెప్పిందంటే దానికి ఎంక్వైరీ చేసి పోలీసు వాళ్ళని గారు కానీ దీనికి తక్షణమే చర్య తీసుకొని పెద్ద ఎత్తున అతనికి శిక్షించాలని నేను కోరడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఒక అమ్మాయి న్యూ లైఫ్ హాస్పిటల్కు చికిత్స నిమిత్తం రాగా న్యూ లైఫ్ న్యూ లైఫ్ హాస్పిటల్లో ఉన్న డాక్టరు ఆ విక్టిమ్ పట్ల మిస్బిహేవ్ చేసిన ఫిర్యాదు ఆధారంగా ఈరోజు అట్టి అమ్మాయి పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్టి కంప్లైంట్ ఆధారంగా అమ్మాయి పట్ల మిస్బిహేవ్ చేసిన డాక్టర్పై three fifty four A clause two and five nought nine కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసి కేసు నమోదు చేయడం చేసింది. ఈ విషయంలో దర్యాప్తు చేసి చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది.
వాళ్ళే చేస్తారు, వాళ్ళే వాళ్ళే చేయాలి.
తీసుకోవా.